OperationSindoor సమయంలో భారత్ KiranaHills మీద అటాక్ చేసింది అనే వార్తలు వచ్చాయి కదా సార్. రీసెంట్గా రిపబ్లిక్ డే సందర్భంగా IndianAirForce release చేసిన ఒక వీడియో కూడా సంచలనంగా మారింది. ఏంటి సార్, అప్పుడు అటాక్ చేసిందా KiranaHills మీద అనేది ఇప్పటికీ పెద్ద క్వశ్చనే.
అంటే అది we really don't know, ఎందుకంటే అలాంటిది మేజర్ డిఫెన్స్ సీక్రెట్ కదా.
Yes yes
ఇది అప్పటి నుంచి కూడా చర్చ నడుస్తోంది. వాస్తవంగా మీడియా బ్రీఫింగ్లో కూడా అడిగాను, నేను చూశాను కూడా మీడియా బ్రీఫింగ్. అందులో అప్పుడు ఎయిర్ ఫోర్స్ ప్రతినిధి విలేకరు అడిగారు, KiranaHills పైన అంటే PakistanNuclear హార్మ్స్ ఆ వెపన్స్ ఉన్న KiranaHills పైన అటాక్ చేశారంటే, అలాగా మాకు తెలియదే, KiranaHills లో న్యూక్లియర్ వెపన్స్ ఉంటాయా, thank you for informing అన్నాడు. కానీ ఖండించలేదు ఎక్కడా కూడా. మీకు KiranaHills భూగర్భంలో ఈ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి అనేది అనుమానం. సో అది అనుమానమే కాదు, న్యూస్ కూడా వచ్చింది అప్పుడు. ఈవెన్ మీకు సౌదీ అరేబియా నుంచి బోరాన్ అంటారు, I think boron to the best of my knowledge, అదొక కెమికల్.
yes sir, boron sir.
అదేంటంటే న్యూక్లియర్ రేడియేషన్ కంట్రోల్ చేసే కెమికల్.
Yes
so అమెరికాకు చెందిన ఒక విమానము సౌదీ అరేబియా నుంచి బోరాన్ నింపుకొని వస్తోందని కూడా వార్తలు వచ్చాయి.
yes
సో మీకు మీకు దానికన్నా ముందు మీకు నూర్ఖాన్ ఎయిర్ బేస్ ఉంది. Nur Khan air base strategic planning plans division అంటారు, అంటే ఎస్పీడి అంటారు. ఈ PakistanNuclear ఆర్మ్స్ ఈ ఎస్పీడి కిందకి వస్తాయి. ఈ ఎస్పీడి హెడ్ క్వార్టర్స్ ఉన్న నూర్ఖాన్ ఎయిర్ బేస్ను మాత్రం అటాక్ చేశారు, అది కన్ఫర్మ్. అది ఈవెన్ వీడియోలు కూడా వచ్చాయి మీకు నూర్ఖాన్ అటాక్ అని. ఈవెన్ ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ కూడా నాకు ఎర్లీ మార్నింగ్ అవర్స్లో ఫీల్డ్ మార్షల్ అసీం మునీర్ ఫోన్ చేసి నూర్ఖాన్ ఎయిర్ బేస్ అటాక్ అయింది అని చెప్పాడని కూడా ఒప్పుకున్నారు. సో నూర్ఖాన్ ఎయిర్ బేస్ మీకు అసీం మునీర్ లాంటి వాళ్ళు దిగే దిగే ఎయిర్ బేస్ అది. సో అందువల్ల నూర్ఖాన్ ఎయిర్ బేస్ అయితే అటాక్ అయింది. అది స్ట్రాటజిక్ ప్లాన్స్ డివిజన్కు హెడ్ క్వార్టర్స్కు సమీపంలో. Strategic plans division holds Pakistan nuclear weapons. ఇక తర్వాత KiranaHills పై కూడా అటాక్ జరిగిందా అనేది we nobody knows. ఇక్కడ మాత్రం నిజం అంటే పాకిస్తాన్ ఇప్పటిదాకా కన్వెన్షనల్ వార్లో లిమిటేషన్స్ ఉన్నాయి. ఒక దశ దాటి మన అడుగు ముందుకు వేయలేము because of a nuclear threat. అంటే ఇది అణు అణుయుద్ధంగా మారుతుందేమోనన్న ప్రమాదం వల్ల, భయం, ఒక అనుమానం వల్ల ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ కన్వెన్షనల్ వార్ఫేర్లో సుపీరియారిటీ ఉన్నా, అంటే సాంప్రదాయ యుద్ధ క్షేత్రంలో మనది క్లియర్ ఆధిక్యత ఉంటుంది, అయినా కూడా మనం వెనకాడుతూ వచ్చాం. వాజ్పేయి టైంలో, కార్గిల్ యుద్ధ సమయంలో ఎల్ఓసి దాటకుండా మీకు ఎక్కడ దాటకుండా ఆదేశాలు ఉన్నాయి. కార్గిల్ యుద్ధ సమయంలో వాజ్పేయి ప్రభుత్వం, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాదు, మీరు దాటకూడదు అని ఆదేశాలు క్లియర్గా. ఎందుకంటే ఇదే ఈ కన్వెన్షనల్ వార్ఫేర్లో ఇది న్యూక్లియర్ కాన్ఫ్లిక్ట్ ట్రిగ్గర్ అవుతుందా అనే అనుమానం మీద. కానీ మొన్నటి OperationSindoor రుజువు చేసింది ఏంటంటే, న్యూక్లియర్ కాన్ఫ్రంటేషన్, అనుఘర్షణ, అనుసంఘర్షణకు రాకుండా కన్వెన్షనల్ వార్ఫేర్లో కూడా ఇంకా still lot of room is left, ఇంకా చాలా చెయ్యొచ్చు అన్న దానికి ఉదాహరణ. అందువల్ల బహుశా అణ్వస్త్రాల స్థావరం పైన దాడి జరిగి ఉండకపోవచ్చు. దాడి జరిగితే రేడియేషన్ వస్తుంది, ఇంటర్నేషనల్ అవుట్ క్రై కూడా వస్తుంది కదా. కానీ దాడి చేయగల సామర్థ్యం మాకుంది అని చూపెట్టడం, ఈ రెండింటి మధ్య తేడా ఉంది. ఇప్పుడు దాడి చేయడం వేరు, దా ఇప్పుడు నా నన్ను కొట్టడం వేరు, ఇక్కడికి వచ్చి ఇలా కొట్టి చూడు కావాలంటే నిన్ను కూడా కొడతా అని చూపెట్టడం వేరు. బహుశా అక్కడి వరకు చేసి ఉంటారు. అంటే పాకిస్తాన్కు నీ న్యూక్లియర్ ఫోర్సెస్ కూడా మాకేమీ దుర్భేద్యము కాదు అని. ఎందుకంటే పాకిస్తాన్ కండకావరం అంతా న్యూక్లియర్ వెపన్స్ చూసుకొని, అంటే మమ్మల్ని ఏమి ఎవడు ఏమి అనలేడు, మాకు అణ్వాయుధాలు ఉన్నాయి. ఇది నేను చెప్పడం కాదు, అసీం మునీర్ అమెరికాలో ఫ్లోరిడాలోనే మాట్లాడుతూ పాకిస్తాన్కు న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, మేమే పడిపోయే పరిస్థితి వస్తే యాభై శాతం ప్రపంచాన్ని కూడా పడేస్తామని పరిమాణ మాటలు కూడా మాట్లాడాడు. సో అందువల్ల పాకిస్తాన్కున్న ధైర్యము అంతా అదే. అందువల్ల న్యూక్లియర్ వెపన్స్ అండ చూసుకొని కన్వెన్షనల్ వార్ఫేర్లో ఉన్న బలహీనతల్ని కూడా తప్పించుకోగలుగుతుంది పాకిస్తాన్. అందువల్ల బహుశా భారత ప్రభుత్వ భారత ప్రభుత్వము భారత సైన్యము వ్యూహాత్మకంగా కూడా అరే పిచ్చోడా, నీ న్యూక్లియర్ టెక్ కెపాబిలిటీని కూడా మేము న్యూట్రలైజ్ చేయగలం, మాకు ఆ కెపాసిటీ ఉంది అని ఒక సంకేతాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తే చేయవచ్చు. ఎందుకంటే ట్రంప్ మాటలు, ట్రంప్ పదే పదే చెప్తున్నాడు కదా, అనుఘర్షణ రాకుండా నివారించాను, దాన్ని అనుఘర్షణ రాకుండా నివారించానని. సో ట్రంప్ నివారించాడా లేడా అనేది వేరే డిబేట్. కానీ America vice president J D Vance prime మినిస్టర్తో మాట్లాడుతూ something very big is happening అని మాత్రం చెప్పిన మాట నిజమని అప్పుడు కూడా వార్తలు వచ్చాయి. అందువల్ల ఇలాంటి మిలిటరీ సీక్రెట్స్ పైన ఆన్సర్ ఏమి ఉండదు. ఇక్కడ only we can in extrapolate, indicate తప్ప ఖచ్చితంగా KiranaHills పైన దాడి జరిగిందా లేదా అని హైదరాబాద్లో టీవీ స్టూడియో కూర్చొని నాగేశ్వర్ చెప్పగల గలుగుతారనుకుంటే పొరపాటు, చెప్పకూడదు కూడా.